హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూన్ నెల మకర రాశి వారి రాశి ఫలితాలు. జూన్ నెలలో మకర రాశి వారు ఈ ఐదు గుడ్ న్యూస్లు వినబోతూ ఉన్నారు. ఈ జూన్ నెలలో మకర రాశి వారు కలలో ఊహించని సంఘటనలు చూస్తారు. మకర రాశి వారు జూన్ నెలలో ఎట్లాంటి శుభవార్తలు వినబోతూ ఉన్నారు, ఈ నెల వీరికి కలిగే లాభ నష్టాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే జూన్ నెలలో మకర రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, చేయవలసిన pariharalu ఏమిటో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ మకర రాశి వారి స్వభావం విషయానికి వస్తే మకర రాశి వారు అందరినీ సమానంగా ప్రేమ భావనతో చూస్తారు. ద్వేషించే వారిని ప్రేమించే వారిని సమానంగా చూస్తారు. కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా పద్ధతి మార్చుకోరు. మకర రాశి వారికి సాధునిక స్వభావం మరియు మాట మీద నిలబడే తత్వం ఉంటాయి. వీటి కోల్పోవడానికి మర్చిపోవడం మకర రాశి వారిని నశించిన పని. జూన్ నెలలో మకర రాశి వారు ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే మకర రాశి వారు జూన్ నెలలో ఆర్థికంగా ఒక గొప్ప శుభవార్త ఉంటుంది. మీరు కలలో ఊహించని విధంగా ధనలాభాన్ని పొందుతారు. దీని ప్రధాన కారణం కుజుడు మీ ఎనిమిదవ ఇంటిలో సంచరించడం. సాధారణంగా అష్టమ స్థానం అమ పరిణామ సాధారణంగా అష్టమ స్థానం అనూహ్య పరిణామాలను సూచిస్తుంది. కానీ కుజుడు తన స్వభావ సింహరాశిలో ఉండటం మరియు కొన్నిసార్లు ఊహించిన మార్గద్వారా ధనాన్ని తెచ్చిపెట్టే అవకాశాలు ఉంటుంది. మీరు పాత పెట్టుబడుల నుండి ఊహించని రాబడి పొందవచ్చు లేదా ఒక వారసత్వం మీకు లభించవచ్చు. ఉదాహరణకు చాలా కాలంగా ఉన్న ఆస్తి వివాదం మీకు అనుకూలంగా పరిష్కారం కావచ్చు లేదా ఏదైనా ధీమా సెటిల్మెంట్ నుండి పెద్ద మొత్తంలో లభించవచ్చు. మీరు లాటరీ లేదా ఏదైనా ఊహించరాని మార్కెటింగ్ పెట్టుబడులలో అనుకోని విజయం సాధించవచ్చు. ఇది వరకు మీరు నష్టపోయిన డబ్బు తిరిగి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. లాభదాయకంతో పాటు శనిదేవుడు రెండవ ఇంటిలో ధన విధానం ఉండడం వల్ల ఆర్థిక స్థిరంగా కూడా ఉంటుంది. మీరు అకస్మాత్తుగా ధనలాభం కలిగి ఉండ ఉంటారు. దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడానికి, రుణాలు తీర్చుకోవడానికి లేదా మీ ఆర్థిక భవిష్యత్తును బలోపేతం చేసుకోవడానికి ఈ డబ్బును ఉపయోగిస్తారు. ఇది మీ ఆర్థిక చింతను చాలా వరకు తగ్గిస్తుంది. గతంలో మీరు ఆర్థిక పడిన కష్టాలు ఈ నెలలో ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది. కొన్ని చిన్నపాటి ఖర్చులు ఉన్నప్పటికీ వచ్చే ఆదాయం వాటిని అధిగమిస్తుంది. మీరు కలలో కూడా ఊహించని విధంగా మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇది మీకు గొప్ప మానసిక ప్రశాంతతను మరియు భద్రతా లాభాన్ని అందిస్తుంది. ఈ శుభవార్త మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు కావచ్చు. రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వారి ఉద్యోగ విషయాలు. ఈ నెల మొదటి భాగంలో సూర్యుడు, బుధుడు, గురువు మరియు శుక్రుడు ఐదవ ఇంటిలో ఉండటం వల్ల మీరు మీ పనిలో మంచి సృజనాత్మకతను ప్రదర్శిస్తారు. మీ కొత్త ఆలోచనలు మరియు విస్తృత పరిస్థితులు అధికారులను ఆకట్టుకుంటాయి. మీ కష్టాలను మరియు తెలివితేటలను తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు ఒక ముఖ్యమైన ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేయవచ్చు. ఇది మీ కెరియర్ ఒక పెద్ద మలుపు అవుతుంది. ప్రమోషన్స్ లేదా ఇంక్రిమెంట్స్ కోసం దర్శించడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. మీరు ఆశించిన విధంగా పదోన్నతిని పొందవచ్చు లేదా మీ జీవిత గమనీయం మెరుగుపడవచ్చు. మీ నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. మీ బృందం నాయకుడిగా లేదా ఒక కీలకమైన ప్రార్థనలో నిలిచవచ్చు. ఈ నెల చివరి భాగంలో సూర్యుడు ఆరవ ఇంటిలో ప్రవేశించడం పని భారం పెరుగుతుంది. కానీ మీరు మీ బాధ్యతను సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోగలుగుతారు. మీ పోటీదారులు అధిగమించి విజయం సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలు ప్రయత్నించే వారికి శుభవార్తలు అందవచ్చు. మీరు ఆశించిన విధంగా ప్రభుత్వ ఉద్యోగం పొందవచ్చు. జూన్ రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వారికి వ్యాపార విషయాలు వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ నెల అద్భుతమైన అవకాశాలు అందిస్తుంది. మీ సృజనాత్మకత ఆలోచనలు మరియు తెలివిపై నిర్ణయాలు వ్యాపారాన్ని లాభబాటలో నడిపిస్తారు. ఇంట్లో ఉండటం వల్ల కొత్త ప్రాజెక్టులు, పెద్ద ఒప్పందాలు చేజిక్కుతాయి. మీరు కలలో ఊహించని విధంగా ఈ అంతర్జాతీయ ఒప్పందాన్ని కుదుర్చుకునేది లేదా మీ వ్యాపార విస్తరించడానికి ఒక అద్భుతమైన అవకాశం లభించవచ్చు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యం మీరు వ్యాపార చర్చల్లో మరియు ఒప్పందాల్లో సహాయపడతాయి. పాత వ్యాపార సమస్యలు పరిష్కారం అవుతాయి. కొత్త భాగస్వాములు లాభదాయకంగా మారుతాయి. వ్యాపారానికి ఒక నూతన దిశ వస్తుంది. ఇది గణనీయమైన వృద్ధిని మరియు ఆర్థిక లాభాలు అందిస్తుంది. ఈ నెల మీకు వృత్తిపరంగా అద్భుతమైన విషయం మరియు గుర్తింపును అందిస్తుంది. ఇది మీ సహోన్నతులు మరియు పోటీదారులు ఆశ్చర్యపోతారు. రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వారు కుటుంబ విషయాలు కుటుంబంలో సరే స్వభావం వల్ల బాధ్యతలు పెరుగుతాయి. మీ మాట తీరు మరియు మరింత తీవ్రంగా ఉండవచ్చు. కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. అపార్థాలు తలెత్తకుండా చూసుకోండి. సోదరి సోదరీమణులతో సంబంధాలు కొన్ని అపార్థాలు ఉండవచ్చు. వారితో ఓపికగా వ్యవహరించాలి. అత్తామామలతో సంబంధాలు కొన్ని ఉత్కంఠలు తలెత్తవచ్చు. అందరితో కలిసి కూర్చొని సమస్యలు చర్చించడం ద్వారా పరిష్కరించుకోవచ్చు. సామాజికంగా మీరు కొత్త వ్యాపార కలిగిస్తున్న అందరినీ సులభంగా నమ్మవద్దు. వి దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో అద్భుతమైన అవగాహన ఉంటుంది. మీ బంధం మరింత బలోపేతం అవుతుంది. కుటుంబంలో శాంతి, సంతోషము ఉంటాయి. కలిసి తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. పిల్లల విషయంలోనికి కూడా శుభవార్తలు వింటారు. వారి పురోగతి మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఈ నెల మీ కుటుంబంలో సామరస్యాన్ని మరియు ఆనందాన్ని తీసుకువస్తుంది. వివాహం కాని వారికి ఈ నెలలో శుభ సూచకాలు బలంగా ఉన్నాయి. మరి కలలో కూడా ఊహించని విధంగా ఒక మంచి జీవిత భాగస్వామిని చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు లేదా వృత్తిపరమైన బంధాల ద్వారా జరగవచ్చు. మీకు వచ్చే సంబంధాలు మీ అంచనాకు మించి ఉంటాయి. పెద్ద అయిన ఆశీర్వాదం. వి వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ముందుకు సాగుతాయి. నిశ్చితార్థం లేదా వివాహం జరగడానికి బలమైన అవకాశం ఉంటుంది. జూన్ మధ్య భాగం విషయానికి వస్తే అనుకూలంగా బలం ఉంటుంది. మీ ఆకర్షణ, తెలివితేటలు మరియు ఇతరులను ప్రభావితం చేస్తాయి. ప్రేమలో ఉన్నవారు ప్రేమ బంధాలు మరింత బలపడతాయి. మీ భాగస్వామితో మీ అవగాహన మెరుగుపడుతుంది మరియు ఒకరినొకరు మరింత లోతుగా అర్థం చేసుకుని గతంలో ఉన్న చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. మీ బంధం మరింత బలంగా మారుతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో ఎక్కువగా సమయం గడుపుతారు. ప్రయాణాలు లేదా వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇది మీ ప్రేమ జీవితంలో ఒక నూతన అధ్యయనానికి నాంది పలకవచ్చు. విద్యా సంబంధిత విషయాలు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు విద్యా సంబంధిత విషయాలకి వస్తే మకర రాశి వారు విద్యార్థులు ఈ జూన్ నెలలో విద్యారంగంలో ఒక అద్భుతమైన శుభవార్తను తీసుకువస్తుంది. ఇది వారి కలలో కూడా ఊహించని గురువు, సూర్యుడు, బుధువు మరియు శుక్రుడు ఐదవ ఇంటిలో అనుకూలమైన సంచారం వల్ల విద్యార్థుల చదువులో అద్భుతమైనంగా రాణిస్తారు. వారి ఏకాగ్రత మెరుగుపడుతుంది. ఇక త్వరగా అర్థం చేసుకుంటారు. వీరు అత్యంత కష్టమైన పరీక్షలను కూడా సులభంగా అధిగమించగలుగుతారు. పోటీ పరీక్షలు కూడా శ్రద్ధ అవుతున్న వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. మీరు ఒక ప్రముఖ విద్యా స్థానంలో ప్రవేశించవచ్చు లేదా మీ లక్ష్య పరీక్షలలో అగ్రస్థానంలో నిలబడవచ్చు. ఇది మీకు ఎప్పుడు ఊహించని విజయం కావచ్చు. విద్య మరియు విదేశీ అవకాశాలు ఉన్నప్పటికీ విద్యను అభ్యసించడానికి లేదా విదేశాలకి వెళ్ళడానికి చదువుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ నెలలో అద్భుతమైన శుభవార్తలు పొందుతాయి. మీరు మీ ప్రయత్నాలను విద్య విషయం నుంచి ప్రవేశించవచ్చు. రాజకీయ రంగంలో ఉన్నవారికి మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఈ నెల మొదటి భాగంలో సూర్యుడు ఐదవ ఇంటిలో ఉండటం వల్ల మీ నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం మెరుగుపడతాయి. మీరు ప్రజలను ఆకర్షింపబడతారు మరియు వారి మద్దతు పొందుతారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది మరియు మీ నిర్ణయాలు ప్రవేశించబడతాయి. మీరు ప్రజల సమస్యలను అర్థం చేసుకునే వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తారు. అయితే ఈ నెల చివరి భాగంలో సూర్యుడు ఆరవ ఇంటిలో ఉండటం వల్ల మీ ప్రతి అర్జున లేదా రాజకీయ శత్రువులు మీకు సవాళ్ళు విశ్లేషణ అవసరం ఉంటుంది. వారు మీ వ్యతిరేకత కూటమి కొండవచ్చు. వీరికి తెలివిగా ఎదుర్కోవాలి మరియు వారి గొడవలు ముందే వచ్చి కొంటాయి. జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు కోర్టు కేసుల్లో విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదులో మకర రాశి వారు కోర్టు కేసుల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ నెల భాగంలో సూర్యుడు ఐదవ ఇంటిలో ఉండటం వల్ల మీరు తెలివితేటలను మరియు సృజనాత్మకతను ఉపయోగించి కేసును పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు రాజకీయ మార్గాలను అన్వేషించవచ్చు. ఈ నెల చివరి భాగంలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు ఆరవ ఇంటిలో ఉండటం వల్ల కోర్టు కేసులు మీకు అనుకూల ఫలితాలను రావడానికి అవకాశం ఉంటుంది. మీరు విజయం సాధించవచ్చు లేదా అనుకూలమైన తీర్పులు రావచ్చు. మీ ప్రత్యున్నతలు అధిగమిస్తారు మరియు మీ కష్టం బలంగా ఉంటుంది. ఇక చివరిగా అనారోగ్య విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వారి ఆరోగ్యం కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వీరు కొంత సున్నితమైన కారం వంటి నిర్లక్ష్యం చేయవద్దు. కుజుడు ఎనిమిదవ ఇంటిలో ఉండటం వల్ల ప్రయాణాలు, గాయాలు లేదా శస్త్రచికిత్స జరిగే అవకాశం ఉంది. యంత్రాలతో పని చేసేటప్పుడు లేదా ఏదైనా ప్రమాదకరమైన పని చేసేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. విద్యుత్ లేదా పదోన్నత వస్తువులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్త వహించండి. సమున్నతమైన క్రీడలకు లేదా కార్యక్రమాలకు దూరంగా ఉండాలి. చిన్నపాటి దెబ్బలు కూడా తీవ్రంగా మానవచ్చు కాబట్టి వెంటనే వైద్యుడికి చూపించండి. శని రెండవ ఇంటిలో ఉండటం వల్ల దంతాలు, గొంతు, నోరు లేదా దవడ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. చిగుళ్ళు వ్యాధులు, నోటి క్యాన్సర్ లేదా గొంతు నొప్పి ఉండవచ్చు. కళ్ళుకు సంబంధించిన చిన్నపాటి ఇబ్బందులు లేదా ఎనర్జీ కూడా ఉండవచ్చు. ఈ నెల చివరి భాగంలో సూర్యుడు ఆరవ ఇంటిలో ఉండటం వల్ల సాధారణంగా ఆరోగ్య సమస్యలు, జ్వరం సమస్యలు, ఎలర్జీ, కడుపు నొప్పి లేదా మలబద్ధకం ఉండవచ్చు. ఆరోగ్య విషయాలు జాగ్రత్తగా వహించండి. ప్రతిరోజు కనీసం ముప్పై సార్లు వ్యాయామం చేయడం అనారోగ్యాన్ని శక్తి మెరుగుపరుస్తుంది. ధ్యానము మరియు యోగా ధ్యానం, యోగా మరియు ప్రయాణం చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. ప్రతిరోజు కొంత సమయం కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాలు కనీసం లేదా కేటాయించుకొని ఇది మీ ఏకాగ్రతను కూడా పెంచుతుంది. ఏదైనా అనారోగ్య సమస్య అనిపిస్తే వెంటనే వైద్యుడిని సందర్శించండి. స్వయం వ్యాయామం చేయవద్దు. సమస్యలు చిన్నగా నిర్లక్ష్యం చేయవద్దు, చేయకండి. అందువల్ల మందు మంచిగా ముందుకు సాగుతుంది. సమస్యలను అన్ని గుర్తుంచుకోండి. ధూమపానం, మద్యపానం వంటివి చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. ఇది మీ అనారోగ్యాన్ని మరింత దెబ్బతీస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో మకర రాశి వారు శుభ ఫలితాలను పొందడానికి మరియు అశుభ ఫలితాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలను పాటించాల్సి వస్తుంది. మీ ఈ రాశికి అధిపతి శని కాబట్టి ఆయన అనుగ్రహం పొందడం వల్ల ముఖ్యంగా ప్రతి శనివారం దేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించండి, పూలను వెయ్యండి. నువ్వులు, నల్ల వస్త్రాలు, ఇనుము, నువ్వులు నూనె వంటివి వస్త్రాలు దానం చేయండి. మీరు పేదలకు, వృద్ధులకు, అవివాహితులకు సహాయం చేయడం వల్ల ఓం నమో శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేదా కనీసం ఇరవై ఒక్క సార్లు జపించండి. శనివారం రోజున కాకులకు అన్నం లేదా నువ్వులను అన్నం వండి పెట్టండి. శని దోషాలు తగ్గుతాయి. శనివారం రోజున తలస్నానం చేయవద్దు మరియు శని చేయవద్దు. ఉప్పును తక్కువగా తీసుకోండి, మంచిది. మకర రాశి వారు ఈ జూన్ నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే అశుభాల్ని తగ్గించుకోవడానికి తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, నాలుగు, పదకొండు, పదమూడు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి. ప్రతికూలమైన తేదీలు ఆరు, ఎనిమిది, పదహారు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ఇవి మకర రాశికి చెందిన జూన్ నెల రాశి ఫలితాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.